అరే బాగి ఆయనకి ముద్దు పెట్టింది గుప్తా గారు అని ఆరు అంటే, అది నీ పతిదేవుని అదృష్టము అని గుప్తా గారు చెప్తారు. ఏంటిది బాగి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే thanks అని బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. ఎందుకని అమర్ అంటాడు. అంటే మీరు నా కళ్ళల్లో ఊది మంట పోగొట్టారు కదా అని బాగి అంటే, మీ ఊర్లో ఇలా ముద్దు పెట్టి thanks చెప్తారా అని అమర్ అంటాడు. ఏ నేను ముద్దు పెడితే మీకు నచ్చలేదా అని బాగి అంటుంది. నచ్చకపోతే తిరిగి ఇచ్చేయండి అని బాగి అంటే, నచ్చింది కానీ ఒకరిచ్చింది నేను ఉంచుకోను అని అమర్ ఇక బాగికి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇదంతా మనోహరి చూడలేక రగిలిపోతూ పక్కకు తిరిగి ఉంటుంది. ఆరు మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అమర్ బాగి ముఖాన్ని తన రెండు చేతులతో కూడా గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కొని బుగ్గపై ముద్దు పెడుతూ ఉంటే బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ఆరు, అరెరే గుప్తా గారు మా ఆయన ముద్దు పెట్టేశారు అని చాలా సంతోషపడుతూ ఉంటే, అది నీ అదృష్టము అని గుప్తా గారు అంటారు. అసలు నేను నమ్మలేకపోతున్నాను, ఇదంతా నిజమా అని ఆరు అంటే, నువ్వు నమ్ముటలేదు కాబట్టే నిన్ను నమ్మించటానికి నీకు ఇలా చూపిస్తున్నాను అని గుప్తా గారు చెప్తారు. మనోహరి పక్కనే చీపురు పట్టుకొని ఉన్నా కూడా మనోహర్ని ఏ మాత్రం పట్టించుకోకుండా అమర్ అలా బాగికి ముద్దు పెట్టడంతో బాగి చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మనోహరి చీపుర్ని అక్కడ పడేసి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత లాయరు చాలా ఒంటి నిండా గాయాలతో రణ్వీర్ పక్కనే కూర్చొని ఉంటాడు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, ఏంటి రణ్వీర్ ఏదో కొంపలు మునిగిపోయినట్లు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసావు, ఏమైంది అని మనోహరి వచ్చి నిలదీస్తూ ఉంటుంది. కొంపలు మునిగిపోయింది నాది కాదు నీదే. అమర్ నిన్ను వెతకటం చాలా వేగవంతం చేసేశాడు, నువ్వు కాస్త ఉంటే అమర్కి దొరికిపోయినట్లే అని రణ్వీర్ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మనోహరి అంటుంది. అవును, రణ్వీర్ నిన్ను వెతకడం వేగతరం చేశాడు, నా ఇంటికి కూడా వచ్చాడు, ఇదిగో ఈ లాయర్ని కిడ్నాప్ చేసి 2 రోజులు బాగా కొట్టాడు అని గాయాల్ని చూపిస్తూ ఉంటాడు. నా పేరు చెప్పేశావా అని మనోహరి అంటుంది. లేదు మేడం చెప్పలేదు, నాకు తెలీదనే చెప్పాను, గాయాలు మాత్రం చాలా బాగా అయ్యాయి మేడం, 2 రోజులు కొట్టిన చోట కొట్టకుండా అలా కొట్టేశారు అని లాయర్ బాధపడుతూ చెప్తూ ఉంటారు. ఓ నేను ఇచ్చిన డబ్బులకి నువ్వు నాకు ఇలా న్యాయం చేసావన్నమాట అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమర్ నా ఇంటికి వచ్చి నువ్వు ఎవరో తెలుసుకోవటానికి చాలా ప్రయత్నించారు మనోహరి, ఇదిగో కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ చూడు అని రణ్వీర్ చూపిస్తూ ఉంటారు. అలా అమర్ లోపలికి రావడం, ఫైల్స్ అన్నీ వెతకటం మొత్తం కూడా చూపిస్తాడు. నేను అదే సమయంలో నీతో ఫోన్లో మాట్లాడుతున్నాను, నేను నీతోనే మాట్లాడుతున్నానన్న విషయం అమర్కి తెలిసిపోయింది, కాకపోతే పేరు మాత్రం తెలియలేదు. నేను రావటం కాస్త ఆలస్యం అయి ఉంటే మన పెళ్లి ఫోటో చూసేసి ఉండేవారు, కాస్తలో మిస్ అయిపోయింది అని రణ్వీర్ చెప్తాడు. కాబట్టి ఏదో ఒకరోజు నువ్వు అమర్కి దొరికిపోవటం ఖాయం అని రణ్వీర్ చెప్తాడు. అసలు అమర్ ఆ రోజు రక్తం కోసం తిరుగుతూ ఉంటే ఇవన్నీ కూడా చేశాడా? అసలు రక్తం గురించి పట్టించుకోకుండా నా మీద అంత ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఏముంది అని మనోహరి అంటుంది. చూడు మనోహరి, నువ్వు ఎన్ని రోజులు ఎందుకోసం ఇది చేశావు? అమర్ కోసమే కదా. ఇప్పుడు కనుక నువ్వు దొరికిపోయావంటే ఖచ్చితంగా నువ్వు చేసిందంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి దానివల్ల నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందా నేనైతే ఊరుకోను, అందుకే ముందే హెచ్చరిస్తున్నాను అని రణ్వీర్ వార్నింగ్ ఇస్తాడు. దొరికితే మాత్రం నువ్వు చచ్చిపోతావు మనోహరి అని రణ్వీర్ అంటే, అసలు నేను ఎవరినైతే చంపాలనుకుంటున్నానో వాళ్ళ చావు కాకుండా నా చావే వచ్చే పరిస్థితి వచ్చింది. అలాంటిదే కనుక జరిగితే నాతో పాటి అందరినీ తీసుకువెళ్తాను అని మనోహరి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి అని రణ్వీర్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇంతవరకు బాగి మాత్రమే అమర్ని ఇష్టపడుతూ ఉంది. ఇప్పుడు అమర్ కూడా బాగీని ఇష్టపడుతున్నాడు. అంటే నాకు అక్కడ ప్లేస్ లేదు కాబట్టి నేనైతే వదలను అని మనోహరి మనసులో అనుకుంటూ, ఎవరిని వదలను, నేను చేసి చూపిస్తాను, చెప్పను అని మనోహరి వెళ్తుంది. అసలు ఏంటి మనోహరి ఏదేదో మాట్లాడి వెళ్ళింది అని రణ్వీర్ అంటే, ఈసారి మేడం ఏదో చాలా గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్లు ఉంది సార్ అని లాయర్ చెప్తాడు. తర్వాత అమర్ రెడ్ షూట్ వేసుకొని చాలా బాగా రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే బాగి గదిలోకి వచ్చి, అదేంటి ఈయన ఎక్కడికో వెళ్ళటానికి రెడీ అవుతున్నట్లున్నారే, నాకు చెప్పనే లేదే, ఎక్కడికని అడిగేస్తాను అని బాగి దగ్గరికి వచ్చి ఏమండి అని పిలుస్తూ ఉంటే, ఆ బాగి ఇదిగో కాలర్ సర్దు, అదిగో ఆ వాచ్ ఇవ్వు, గన్ ఇవ్వు అని అమర్ అన్నీ చేయించుకుంటూ ఉంటాడు. ఫోన్ కూడా ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. అసలు అన్నీ అడుగుతున్నాడు కానీ ఎక్కడికన్నది చెప్పట్లేదే, ఏదైతే అది అయ్యింది, నేనైతే అడిగేస్తాను అని ఏమండి అది అని బాగి నసుగుతూ ఉంటుంది. ఆ ఏంటి చెప్పు చెప్పు అని అమర్ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఉంటాడు. అబే ఏం లేదు ఏం లేదు అని అడగకుండా బయటికి వచ్చేస్తుంది. బాగి గది బయట అటు ఇటు కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటే రాథోడ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఐడియా అని అనుకుంటూ రాథోడ్ రాథోడ్ ఆయన టిప్ టాప్గా రెడీ అయిపోయాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అని బాగి అడుగుతూ ఉంటే, ఏంటి మిస్సమ్మ నీకు నిజంగానే తెలీదా లేకుంటే జోక్ చేస్తున్నావా అని రాథోడ్ అంటాడు. లేదు రాథోడ్ నాకు తెలీదు, చెప్పు రాథోడ్, సూటు బూటు కూడా వేసుకున్నాడు అని బాగి అంటే, అవునా మిస్సమ్మ సార్ మీకు చెప్పలేదా పార్టీకి వెళ్తున్నాడు అని రాథోడ్ అంటే, ఏంటి పార్టీనా అని బాగి అడుగుతూ ఉంటుంది. పార్టీ అంటే ఆఫీసర్స్ పార్టీ మిస్సమ్మ, ఆ మాత్రం సూటు బూటు వేసుకోవాలి కదా అని రాథోడ్ అంటాడు. ఏం పార్టీ అని బాగి అడగటంతో, మొన్న ఆపరేషన్ దివాళీ సక్సెస్ అయ్యింది కదా, దానికి ఆఫీసర్స్ అందరూ కూడా ఇలా పార్టీ చేసుకుంటున్నారు అని రాథోడ్ అంటే, మరి ఆ పార్టీకి ఆడవాళ్ళు రారా అని బాగి అంటుంది. ఎందుకు రారు మిస్సమ్మ, అందరూ జంటలు జంటలుగా వస్తారు అని రాథోడ్ అంటే, మరి మీ సారేంటి సింగిల్గా వెళ్తున్నాడు, నన్ను పిలవలేదు అని బాగి అంటుంది. ఏ మిస్సమ్మ నీకు రావాలని ఉందా, అయితే వెళ్ళి సార్ని అడగచ్చు కదా అని రాథోడ్ అంటాడు. రాథోడ్ రాథోడ్ నన్ను కూడా తీసుకువెళ్ళమని నువ్వు వెళ్ళి చెప్పవా, ప్లీజ్ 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 అని బాగి అడుగుతూ ఉంటే, చూడు మిస్సమ్మ నీకు సార్తో పాటు రావాలని ఉంటే నువ్వే వెళ్ళి అడుగు, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ఇంటర్ఫియర్ కాకూడదు, అది మంచిది కాదు, నువ్వే వెళ్ళు అని రాథోడ్ అడుగుతూ ఉంటే, అంటే ఆయనకి నన్ను తీసుకువెళ్ళాలని ఉందో లేదో ఏమంటారో ఏంటో అని బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎస్ సార్ నో ఏదో ఒకటి చెప్తారు అంతే కదా, వెళ్ళు మిస్సమ్మ నువ్వే వెళ్ళు, నేనైతే అడగను గాక అడగను, అది అడగకూడదు కూడాను అని రాథోడ్ మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
గుప్తా గారు, మా ఆయన చూడండి సూటు బూటు వేసుకొని ఎంత అందంగా ఉన్నారో, సినిమా హీరోలా కనిపిస్తున్నారు అని ఆరు మురిసిపోతూ ఉంటుంది. బాలిక, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వే బాధపడతావు. ఎందుకంటే ఆ వస్త్రములని నీ సహోదరియే నీ పతిదేవునికి ఇచ్చినది అని గుప్తా గారు చెప్పడంతో, అవునా బాగా ఇచ్చిందా, అయినా కూడా ఇందులో అసూయపడడానికి ఏముంది, ఆ డ్రెస్లో ఆయన చాలా బాగున్నారు, హీరోలాగా ఉన్నారు అని ఆరు చెప్తూ ఉంటుంది. అప్పుడే బాగి, చ నన్ను తీసుకువెళ్ళలేదు, నేనేమో అడగలేకపోతున్నాను అని అనుకుంటూ మెట్లు దిగి వస్తూ గుమ్మం దగ్గర నిలబడి ఉన్న ఆరును చూసేసి, అక్క అక్క మీరేంటంటూ అక్కడికి వస్తుంది. నీకోసమే వచ్చాను బాగి అని ఆరు అంటే, ఏంటో అక్క నువ్వు ఎప్పుడు కనిపిస్తావో ఎప్పుడు కనపడవో నాకు అస్సలు అర్థం కాదు అని బాగి అంటే, అంత విధి అని ఆరు అంటుంది. విధా ఏంటక్క విధి అని బాగి అంటే, అదే పని పని అని ఆరు మార్చి చెప్తూ ఉంటుంది. అంతేలే, పని ఉంటే ఇంట్లో ఉంటావు, పని లేకపోతే బయట ఉంటావు అంతే కదా అని బాగి అంటుంది. ఏంటి బాగి ఎందుకు అదోలా ఉన్నావని ఆరు అడగటంతో, మా ఆయన్ని చూసావా అక్క, సూటు బూటు వేసుకుని రెడీ అవుతున్నాడు, ఏదో పార్టీకి వెళ్తున్నాడు, నన్నేమో రమ్మని ఒక్క మాట కూడా అడగలేదు చెప్పలేదు అని బాగి అంటే, అవునక్క ఇలాంటి విషయాల్లో నువ్వు కనుక అయితే ఏం చేస్తావు అని బాగి అడగటంతో సరాసరి నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు పార్టీకి వెళ్తున్నారు కదా జాగ్రత్త, మీరు నన్ను తీసుకువెళ్ళటం లేదు, అక్కడ మీరు ఒంటరిగా ఉంటారు జాగ్రత్త అని నన్ను తీసుకువెళ్ళట్లేదని ఒక 10 సార్లు గుర్తు చేస్తాను, అప్పుడు ఆయనే నన్ను తీసుకువెళ్తాడు అని ఆరు చెప్తుంది. అవునా అక్క, ఇలా మీ ఇంట్లో జరిగిందా అని బాగి అడగటంతో, ఒక్కసారేంటి ఆయనతో కలిసి చాలాసార్లు వెళ్ళాను పార్టీలకి ఫంక్షన్లకి అని ఆరు అంటుంది. అయితే నేను కూడా ఇలాగే చేయమంటావా అక్క అని బాగి అడగటంతో, చేయమంటావా ఏంటి, వెళ్ళు బాగి వెళ్ళు, ఇంకా ఆలస్యం ఎందుకు, ఖచ్చితంగా తీసుకువెళ్తారు అని ఆరు అనడంతో, అక్క నువ్వు చెప్పిన దాని ప్రకారం ఆయన నన్ను తీసుకువెళ్తే మాత్రం వచ్చిన తర్వాత నీకు ఒక పెద్ద thanks చెప్తానక్క, thank you, thank you so much అక్క అని 2 సార్లు హగ్గులు ఇచ్చి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. బాగి వెళ్ళగానే గుప్తా గారు నవ్వుతూ ఉంటే ఏమైందని ఆరు అంటుంది. చూచితివా బాలిక, వారిరువురిని నీ వల్లనే కలిపేస్తున్నావు, ఇప్పుడు వారు వెళ్ళిన చోట ఒక అద్భుతం జరుగుతుంది, నీ పునర్జన్మకి అంకురార్పణ అక్కడే జరగబోతోంది అని గుప్తా గారు అంటే, మీరు చెప్తున్నది నాకేం అర్థం కావటం లేదు అని ఆరు అంటుంది. అన్నీయు అర్థమైతే నువ్వు మానవ మాతృరాలివే కదా బాలిక, నీకు అర్థం కాదులే, అలా అర్థమైతే ఇక విధి ఎందుకు దేవుళ్ళు ఎందుకు అని గుప్తా గారు చెప్తారు.